హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే చాలా రోజుల వీడియో అండి. యాక్చువల్లీ అత్తమ్మ పంపించింది, ఎడిటింగ్ కూడా చేసి పెట్టాను. బట్ ఏంటంటే దీనికి వాయిస్ ఓవర్ ఎడిటింగ్ కొంచెం లేట్ అయిపోయిందనమాట. కార్తీక మాసంలో కొత్తపల్లి రామాలయంలో అక్కడ ప్రవచనాలు జరిగాయి అన్నమాట. సో దాని తాలూకు వీడియో అండి, చూడండి కంటిన్యూ.
ఆ కథ అంతా మనకి మొదటి స్కంధంలో వస్తుంది. ఈరోజు ఉదయం కార్యక్రమంలో ఒకటి రెండు స్కంధాలు పూర్తి చేసేస్తా. సాయంత్రం మూడో స్కంధంలో జై శ్రీమన్నారాయణ జై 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 జై. అందరూ చెప్పండి. శ్రీరామ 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 శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ.
బోల్ లక్ష్మీనారాయణ భగవాన్ కీ రాధా కృష్ణ భగవాన్ కీ రామానుజ స్వామీజీ మహారాజ్ కీ సమస్త భక్త బృంద కీ జీయర్ స్వామీజీ మహారాజ్ కీ
జై, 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 జై.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులరా, శ్రీమద్ భాగవతాన్ని తెలుసుకునే ముందుగా భాగవత మాహాత్మ్యమని తప్పక వినాలి అని నిన్న మనం చెప్పుకున్నాం. ఒక చిన్న మాటగా చెప్పేసుకుని మనం వెళ్ళిపోదాం. ఎంతటి వాడైనా, అంటే ఎలాంటి చెడ్డవాడైనా, ఎలాంటి క్రూరమైనటువంటి పనులు చేసిన వాడైనా భాగవత కథ వింటే చాలు వాడు సంస్కరించబడతాడు అని నిన్న ఐతిహ్యాన్ని మనం చెప్పుకున్నాం. ఒక వ్యక్తి తాను చేసిన దోషాలకి రాక్షసుడయ్యాడు, ప్రేతత్వాన్ని పొందాడు. కానీ భాగవత కథ వినడం వల్ల ప్రేతత్వం పోయింది. అతనికి ధుంధుకారి అని పేరు. కానీ ఎలాంటి చెడ్డవాడైనా వాణ్ణి బాగుపరిచే ఒక సన్ సత్సంగం అనేది ఒకటి ఉండాలి.
మనతో పాటు ఒక మంచి మిత్రుడు గనక ఉంటే, మంచి భక్తుడు గనక ఉంటే మన జన్మ తరించినట్టే, మనం ఇట్టే బాగుపడిపోతాం. అందుకే మంచి వాళ్ళతో సహవాసం చేయండి. ముందు మనిషి బాగుపడాలి అంటే నేరుగా దేవుడి దగ్గరికే వెళ్ళక్కర్లా, మంచివాడితో సహవాసం చేస్తే చాలు. వాడు ఏం చేస్తాడు? ఊరికనే ఉంటాడా? మరి ఇంట్లో కూర్చున్నా అంటే దా భాగవతం చెప్తున్నారు అక్కడ, పోదాందా, వస్తే నాకేం లాభం? ఒరే అయిన తర్వాత ప్రసాదం కూడా పెడుతున్నారా, నేను రాత్రి పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా పెట్టారు, అయితే పద పోదాం అంటూ రావచ్చు. ఏదో రకంగా మనిషికి ఒక ఆశ చూపిస్తాడు, వాడిని బాగుపడడానికి కావాల్సినటువంటి అన్ని పనులు వాడే చేస్తాడనమాట. బంధువులారా, అలాంటి ఒక అద్భుతమైనటువంటి సత్సంగం చాలా విశేషం. అది నిన్న మనం చెప్పుకున్నాం. గోకర్ణుడు అనే ఆయన అంటే ఒక గోవుకు పుట్టినటువంటి ఒక పిల్లవాడు, ఆయన వల్ల భాగవత కథని శ్రవణం చేసి తరించాడు. ఈ చుట్టూతా చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ కృష్ణులు ఉన్నారు ఇరుపక్కల, ఆ పక్కంతా ఎటు చూసినా గోవులు ఉన్నాయి, ముందు భక్తులు ఉన్నారు. మనకి భాగవతంతో సమానమైనవి కొన్ని పనులు చెప్పారు. తులసి చెట్టుకు రోజు నీళ్లు పోయటం. ఎవరైతే ప్రతిరోజు తులసి చెట్టుకు నీళ్లు పోస్తారో, అలాగే గీతని పారాయణం ఎవరైతే చేస్తారో, అలాగే గోవిందనామ స్మరణ చేస్తారో, భాగవతం చదువుతారు, ఈ నాలుగు సమానమేటండి. ఈ కలియుగంలో మనిషిని తరింపజేసేవి నాలుగు అని చెప్పారు. ఆ నాలుగిట్లో ఒకటి తులసికి నీరు పోయటం, గోసేవ చేయటం, అంటే గోవుకు గడ్డి పెట్టడము, వాటి ఆలన పాలన చూడడము, ఇలాంటిది కూడా అండి. భాగవతం చదివితే వింటే ఎలాంటి ఫలాలు వస్తాయో అలాంటి ఫలాలన్నీ వస్తాయటండి. ఏ దుష్టశక్తి దరిచేరదటండి. తులసికి అంత పవర్ ఉంది. అలాగే గోవిందనామ స్మరణకు అంత శక్తి ఉంది. అలాగే భాగవతానికి అటువంటి గొప్ప అనుభూతి ఉంది. కాకపోతే ఈ మూడిట్లో క్రియ చేస్తాం తప్ప మనకి ప్రతిఫలం ఏం తెలియదు. కానీ భాగవతం వింటుంటే ఎక్కడో తెలియని ఒక అనుభూతి కలుగుతుంటుంది. కృష్ణుడు స్వయంగా తానే మన కర్ణాల్లోంచి శరీరంలో మనస్సులో ప్రవేశించి సద్యో హృద్యవరుధ్యతీతి కృతుభి శుశ్రూషుభి తత్క్షణాత్. చెప్పేవాడి హృదయంలో కృష్ణుడు దొరుకుతాట, వినేవాడి హృదయంలోనూ దొరుకుతాట. ఆల్రెడీ కృష్ణుడు కూర్చున్నాడు. గమనించండి ఒకసారి, కూర్చున్నాడో లేదో. కూర్చున్నాడా? కూర్చున్నాడు అనుకుంటే కూర్చుంటాడు కదండి. యా యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి అంటారు. మనం చేసే భావన్ని బట్టే ఫలం కూడా ఉంటుంది. భావన సరిగ్గా లేకపోతే సాక్షాత్తు దేవాది దేవుడు కూడా మనకి ఎలా కనిపిస్తాడు? దెయ్యంలా కనబడతాడు. భావన చాలా ప్రధానం. ఎవరికైనా ఒక వ్యక్తికి దానం చేస్తున్నప్పుడు సాక్షాత్తు అతను చాలా గొప్ప మహానుభావుడు అయి ఉంటాడని ఇచ్చారనుకోండి, వాడు ఎలాంటి వాడైనా నువ్వు మహానుభావుడికి ఇచ్చినట్టే.
కానీ నువ్వు మహానుభావుడికి ఇచ్చేటప్పుడు కూడా కాళ్ళు చేతులు సవ్యంగా ఉన్నాయి, ఏం పని చేసుకోలేవు, ఏంటో ఏం చేస్తాం తప్పదు కదా అని ఇచ్చావనుకోండి, అది మంచిది కాదు. ఒక్కోసారి అనిపిస్తుంది కదండి, కొంతమందిని చూస్తే ఏమో దేవుడే వచ్చాడేమో, ఇవ్వకపోతే బాగుంటుంది అనిపించి గబగబా ఓ పండో కాయో తృణమో పణమో ఇచ్చేస్తాం, అది మంచి ఫలాన్ని ఇస్తుంది. ఒక్కోసారి నిజంగా దేవుడు వచ్చినా మనం ఏమంటాం, వీడికి పని పంగు లేదు, ఊరికే వచ్చి మని పిలుస్తాడు, మన్ను అడుగుతాడు అని తిట్టుకుంటూ వేస్తాం. వెయ్యకపోతే పాపం వస్తుంది, ఏం చేస్తాం? అది మంచిది కాదు. అందువల్ల ఎక్కడ భావన ఉంటుందో ఆ భావన చాలా విశేషమైనది. సాక్షాత్తు దేవుడే వచ్చాడని పెట్టండి, సాక్షాత్తు దేవుడే కృష్ణుడే అందులో ఉన్నాడు అనుకుని పెట్టండి, అది చాలా విశేషం అన్నమాట. అటువంటి భాగవత కథని మనం చెప్పుకోబోతున్నాం. మనకి పోతనామాత్యుల వారు కూడా ఒక మంచి మాట చెప్పారు. భాగవతం చెప్పాలంటే ఎవరు చెప్పగలుగుతారండి? అందరం చెప్పగలిగే స్థితి కాదు. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. ఏమండి, భాగవతం చెప్పడానికి సిద్ధమయ్యారు కదా, మీకు అన్నీ తెలుసునా? ఎవరికి తెలుసునాయా? భాగవతం నాకు తెలుసని ఎవడన్నా కూర్చున్నాడా? వాడికి ఏం తెలియదని అర్థం. మరి ఎవరు, మరి ఎలా చెప్తున్నావు? రోజు ఘట్టం వెళ్ళాలి. అందువల్ల మనం ఈరోజు ఆ ఘట్టాన్ని స్మరిస్తూ వెళ్దాం. అంతవరకు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి మాధ్యాహ్నిక కాలంలో ఇప్పుడు పదిన్నర అవుతుంది సమయం. మనం గబగబా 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 వెళ్తూ ఉంటే పన్నెండు పన్నెండు కల్లా మనం ఒకటో స్కంధం రెండో స్కంధం పూర్తి చేసుకుందాం. ప్రయత్నం చేద్దాం, స్వామి అనుగ్రహం. మొదటి శ్లోకం జన్మాద్యస్య యతోన్వయాదితరతః శార్దేష్వభిజ్ఞస్వరాట్ తేనే బ్రహ్మ హృదాయాది కవయే ముహ్యంతి యత్సూరయః తేజో వారి మృదాం యదా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. ఇందులో ధ్యానం చేయాలి. మొట్టమొదటి శ్లోకంలో ధ్యానం చేస్తున్నారు. ఎవరిని ధ్యానం చేయాలి? సత్యం పరం ధీమహి, సత్యస్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి ధ్యానం చేస్తున్నాము అంటున్నారు. భాగవతం అని దేన్ని పిలుస్తారు అంటే గాయత్రీ మంత్రంతో కూడి ఉండాలి. ఎత్ర వృత్రవధస్తదా, ఎక్కడైతే వృత్రాసురుని యొక్క ఘట్టం ఉంటుందో తద్ది భాగవతం స్మృతం అన్నారు, దాన్నే భాగవతం అన్నారు. అందుకే మొట్టమొదటి శ్లోకంలోనే ధీమహి అంటూ గాయత్రి మంత్రం యొక్క అర్థం ఇందులో మనకి ప్రస్ఫుటంగా కనపడుతోంది. అటువంటి ఆ శ్లోకాన్ని ఇందులో చెప్పారు కనుక గాయత్రి మంత్రంతో ఆరంభమైంది. చూడండి, కవులు చాలా గొప్పవాళ్ళు. ఎంత గొప్పవాళ్ళు అంటే చెప్పాల్సిన.
నాథాయ మంగళం. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శిశో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః తర్క్యాయ మహాప్రాజ్ఞైర్భాష్యకారాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవిందా జై బోలో స్వామీజీ మహారాజ్ की జై. శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. బంధువులారా, ఈరోజు ఒక అద్భుతమైన రోజు. ఈరోజు స్థిరవారం. జై శ్రీమన్నారాయణ జై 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 జై. అందరూ చెప్పండి. శ్రీరామ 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 శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ.
బోల్ లక్ష్మీనారాయణ భగవాన్ की, రాధా కృష్ణ భగవాన్ की, రామానుజ స్వామీజీ మహారాజ్ की, సమస్త భక్త బృంద की, జీయర్ స్వామీజీ మహారాజ్ की
జై. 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 జై.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులారా, శ్రీమద్ భాగవతాన్ని తెలుసుకునే ముందుగా భాగవత మాహాత్మ్యమని తప్పక వినాలి అని నిన్న మనం చెప్పుకున్నాం. ఒక చిన్న మాటగా చెప్పేసుకుని మనం వెళ్ళిపోదాం. ఎంతటి వాడైనా, అంటే ఎలాంటి చెడ్డవాడైనా, ఎలాంటి క్రూరమైనటువంటి పనులు చేసిన వాడైనా భాగవత కథ వింటే చాలు వాడు సంస్కరించబడతాడు అని నిన్న ఐతిహ్యాన్ని మనం చెప్పుకున్నాం.
ఒక వ్యక్తి తాను చేసిన దోషాలకి రాక్షసుడయ్యాడు, ప్రేతత్వాన్ని పొందాడు. కానీ భాగవత కథ వినటం వల్ల ప్రేతత్వం పోయింది. అతనికి ధుంధుకారి అని పేరు. కానీ ఎలాంటి చెడ్డవాడైనా వాణ్ణి బాగుపరిచే ఒక సన్ సత్సంగం అనేది ఒకటి ఉండాలి. మనతో పాటు ఒక మంచి మిత్రుడు గనక ఉంటే, మంచి భక్తుడు గనక ఉంటే మన జన్మ తరించినట్టే, మనం ఇట్టే బాగుపడిపోతాం. అందుకే మంచి వాళ్ళతో సహవాసం చేయండి. ముందు మనిషి బాగుపడాలి అంటే నేరుగా దేవుడి దగ్గరికే వెళ్ళక్కర్లా, మంచివాడితో సహవాసం చేస్తే చాలు. వాడు ఏం చేస్తాడు? ఊరికనే ఉంటాడా? మరి ఇంట్లో కూర్చున్నా అంటే దా భాగవతం చెప్తున్నారు అక్కడ, పోదాందా, వస్తే నాకేం లాభం? ఒరే అయిన తర్వాత ప్రసాదం కూడా పెడుతున్నారా, నేను రాత్రి పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా పెట్టారు, అయితే పద పోదాం అంటూ రావచ్చు. ఏదో రకంగా మనిషికి ఒక ఆశ చూపిస్తాడు, వాడిని బాగుపడ్డానికి కావాల్సినటువంటి అన్ని పనులు వాడే చేస్తాడనమాట. బంధువులారా, అలాంటి ఒక అద్భుతమైనటువంటి సత్సంగం చాలా విశేషం. అది నిన్న మనం చెప్పుకున్నాం. గోకర్ణుడు అనే ఆయన అంటే ఒక గోవుకు పుట్టినటువంటి ఒక పిల్లవాడు, ఆయన వల్ల భాగవత కథని శ్రవణం చేసి తరించాడు. ఈ చుట్టూతా చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ కృష్ణుడు ఉన్నారు ఇరుపక్కల, ఆ పక్కంతా ఎటు చూసినా గోవులు ఉన్నాయి, ముందు భక్తులు ఉన్నారు. మనకి భాగవతంతో సమానమైనవి కొన్ని పనులు చెప్పారు. తులసి చెట్టుకు రోజు నీళ్లు పోయటం. ఎవరైతే ప్రతిరోజు తులసి చెట్టుకు నీళ్లు పోస్తారో, అలాగే గీతని పారాయణం ఎవరైతే చేస్తారో, అలాగే గోవిందనామ స్మరణ చేస్తారో, భాగవతం చదువుతారు, ఈ నాలుగు సమానమేటండి. ఈ కలియుగంలో మనిషిని తరింపజేసేవి నాలుగు అని చెప్పారు. ఆ నాలుగిట్లో ఒకటి తులసికి నీరు పోయటం, గోసేవ చేయటం, అంటే గోవుకు గడ్డి పెట్టడము, వాటి ఆలన పాలన చూడడము, ఇలాంటిది కూడా అండి. భాగవతం చదివితే వింటే ఎలాంటి ఫలాలు వస్తాయో అలాంటి ఫలాలన్నీ వస్తాయటండి. ఏ దుష్టశక్తి దరిచేరదటండి. తులసికి అంత పవర్ ఉంది, అలాగే గోవిందనామ స్మరణకు అంత శక్తి ఉంది, అలాగే భాగవతానికి అటువంటి గొప్ప అనుభూతి ఉంది. కాకపోతే ఈ మూడిట్లో క్రియ చేస్తాం తప్ప మనకి ప్రతిఫలం ఏం తెలియదు. కానీ భాగవతం వింటుంటే ఎక్కడో తెలియని ఒక అనుభూతి కలుగుతుంటుంది. కృష్ణుడు స్వయంగా తానే మన కర్ణాల్లోంచి శరీరంలో మనస్సులో ప్రవేశించి సద్యో హృద్యవరుధ్యతేతి కృతుభి శుశ్రూషుభి తత్క్షణాత్. చెప్పేవాడి హృదయంలో కృష్ణుడు దూరతాట, వినేవాడి హృదయంలోనూ దూరతాట. ఆల్రెడీ కృష్ణుడు కూర్చున్నాడు, గమనించండి ఒకసారి, కూర్చున్నాడో లేదో. కూర్చున్నాడా? కూర్చున్నాడు అనుకుంటే కూర్చుంటాడు కదండి.
యా యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి అంటారు. మనం చేసే భావన్ని బట్టే ఫలం కూడా ఉంటుంది. భావన సరిగ్గా లేకపోతే సాక్షాత్తు దేవాది దేవుడు కూడా మనకి ఎలా కనిపిస్తాడు? దెయ్యంలా కనబడతాడు. భావన చాలా ప్రధానం. ఎవరికైనా ఒక వ్యక్తికి దానం చేసేటప్పుడు సాక్షాత్తు అతను చాలా గొప్ప మహానుభావుడు అయి ఉంటాడని ఇచ్చారనుకోండి, వాడు ఎలాంటి వాడైనా నువ్వు మహానుభావుడికి ఇచ్చినట్టే. కానీ నువ్వు మహానుభావుడికి ఇచ్చేటప్పుడు కూడా కాళ్ళు చేతులు సవ్యంగా ఉన్నాయి, ఏం పని చేసుకోలేవు, ఏంటో ఏం చేస్తాం తప్పదు కదా అని ఇచ్చావనుకోండి, అది మంచిది కాదు. ఒక్కోసారి అనిపిస్తుంది కదండి, కొంతమందిని చూస్తే ఏమో దేవుడే వచ్చాడేమో, ఇవ్వకపోతే బాగుంటుంది అనిపించి గబగబా ఓ పండో కాయో తృణమో పణమో ఇచ్చేస్తాం, అది మంచి ఫలాన్ని ఇస్తుంది. ఒక్కోసారి నిజంగా దేవుడు వచ్చినా మనం ఏమంటాం, వీడికి పని పంగు లేదు, ఊరికే వచ్చి మని పిలుస్తాడు, మన్ను అడుగుతాడు అని తిట్టుకుంటూ వేస్తాం. వేయకపోతే పాపం వస్తుంది, ఏం చేస్తాం? అది మంచిది కాదు. అలా ఎక్కడ భావన ఉంటుందో ఆ భావన చాలా విశేషమైనది. సాక్షాత్తు దేవుడే వచ్చాడని పెట్టండి, సాక్షాత్తు దేవుడే కృష్ణుడే అందులో ఉన్నాడు అనుకుని పెట్టండి, అది చాలా విశేషం అన్నమాట. అటువంటి భాగవత కథని మనం చెప్పుకోబోతున్నాం. మనకి పోతనామాత్యుల వారు కూడా ఒక మంచి మాట చెప్పారు. భాగవతం చెప్పాలంటే ఎవరు చెప్పగలుగుతారండి? అందరం చెప్పగలిగే స్థితి కాదు. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. ఏమండి, భాగవతం చెప్పడానికి సిద్ధమయ్యారు కదా, మీకు అన్నీ తెలుసునా? ఎవడికి తెలుసునాయా? భాగవతం నాకు తెలుసని ఎవడన్నా కూర్చున్నాడా? వాడికి ఏం తెలియదని అర్థం. మరి ఎవరు, మరి ఎలా చెప్తున్నావు అంటే, నేనే కాదండి, సూలికైన తమ్మి చూలికైన. సూలి అంటే పరమశివుడు. పరమశివుడు కూడా భాగవతాన్ని చెప్పడం కష్టమేటండి. తమ్మి చూలికైన, పుష్పంలో పుట్టినవాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు వల్ల కూడా కాదు, నాలుగు ముఖాలు ఉన్నాయి ఆయనకి. వాళ్ళ అబ్బాయి శివుడికి ఐదు ముఖాలు ఉన్నాయి, వాళ్ళ వల్లే కాలేదు. మరి నువ్వెలా చెప్తున్నావు? నేను చెప్పానంటే ఎలా చెప్తున్నానంటే, విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేట బరుతూ. నేను చాలామంది మహనీయులు పెద్దలు చెప్పినవి ఏదో విన్నానండి, విన్నదాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నా తప్ప నేనేం సొంతంగా నేను అన్నీ కూడా ఆమూలాగ్రంగా చదివేశాను, పిండేసి మీకు ఆ రసాయనం ఇస్తున్నాను అనుకోకండి అన్నాడు ఆయన. మరి పోతనామాత్యుల వారే అలా అన్నారంటే మనం పోటుగాళ్ళమా? కాం.
మనందరిది ఆ స్థితి కాదు. ఇక్కడ భాగవతాన్ని అందరం చదువుకుంటున్నాం, మీరు వింటున్నారు, నేను చదువుకుంటున్నా, అవునా? అందరం చదువుకుంటున్నాం. ఇది అభ్యాసం. భాగవతం బాగుపరచాలి, బాగుపడాలని కోరుకునే వారికి భాగవతం అవసరం. అలాంటి భాగవత గ్రంథాన్ని చెప్తూ పలికెడిది భాగవతమట పలికించెడి విభుండు రామభద్రుండట. నేను పలకట్లేదండి, పలికించేవాడెవడు? రామభద్రుడు, శ్రీరామచంద్రుడు. నే పలికిన భవహరమగునట. నేను చెప్తున్నాను అనుకోండి, అవన్నీ కూడాను భవాన్ని హరింపజేస్తుంది. భవం అంటే సంసారం. ఇంకా వేరే కథలు ఎందుకండి చెప్పడం అవసరమా? కల్పవృక్షమే మన పక్కన ఉన్నప్పుడు మళ్ళీ వెళ్ళి ఇంకో ఇంకోటి ఏదో కావాలని ఎవరి దగ్గరకన్నా వెళ్తామా? అన్ని కల్పవృక్షమే ఇస్తుంది. ఆ కల్పవృక్షాన్ని కూడా సృజించిన వాడు తానే మన దగ్గర ఉన్నప్పుడు ఇంకో చోటికి వెళ్ళటం అవసరమా చెప్పండి? దశమస్కంధానికి వెళ్తే మనకి అన్నీ తెలుస్తాయి. మనం ఏది పడితే అది కోరకూడదు. భాగవతం పూర్తవగానే మన మనస్సు కృష్ణుడి పాదాల్లోకి వాలిపోతుంది. ఇక ఆయన తప్ప ఇంకేమీ చూడబుద్ధి కాదట. ఆయన అవతార లీలలు తప్ప ఇంకేం చేయబుద్ధి కాదు. అలాంటి భాగవత కథలో మనం ప్రవేశిస్తున్నాం. అన్నీ చూడాలంటే కష్టం, కానీ విహంగ వీక్షణం చేస్తాం. ఏం చేస్తాం? గట్టిగా చెప్పాలి. నేను మళ్ళీ ఇంకా అడగనండి, చెప్తూ వెళ్ళిపోతూ ఉంటా అంతే. మళ్ళీ ఏం చెప్పాను అని అడగను. అర్థమవుతుందా? ఎందుకంటే అలా చెప్పుకుంటూ పోతే ఆగిపోతూ ఉంటుంది కథ. అలా చెప్తూ వెళ్తా, ఎవరు విన్నా వినకపోయినా. వీడు వింటాడు లోపల ఉన్నవాడు, అంతే.